ఈ యొక్క నియోజకవర్గం, ఈ నియోజకవర్గ పరిసర జిల్లాకు సంబంధించినటువంటి సాగునీటి, త్రాగునీటి సమస్యలన్నింటినీ కూడా ఆయన నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గుండ్లకమ్మ వాగు ఏదైతే ఉందో, ఇటువంటి వాగు మీద ఇప్పుడు ఇక్కడ నిర్మాణం చేసుకున్నట్లు ఒక చెక్ డ్యామ్. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పదిహేనులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ముందు చూపుతోటి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడే ఎక్కడా కూడా నాకు ఒక చుక్క నీరు ఈ యొక్క వాగులు ఎక్కడా కనపడలా, ఒక్క ఈ చెక్ డ్యామ్ దగ్గరే నీళ్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇట్లా నీరు నిలవ ఉండడం వల్ల ఇప్పుడే మనం చూస్తాం, అక్కడ ఉండేటువంటి పశువులు చూస్తే మరి వాటికి దాహార్తి, మూగజీవాలకు ఒక పక్కన దాహార్తిని తీరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వాటర్ నుంచి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామాలు కానీ ఏదైనా పట్టణాలు ఉంటే వాళ్ళకు కూడా డ్రింకింగ్ వాటర్, ఎందుకంటే పర్టికులర్గా ఇక్కడ ఫ్లోరైడ్ ఎక్కువ ఎఫెక్ట్ ఉన్నటువంటి విలేజెస్ ప్రజలు ఉన్నారు ఇక్కడ. అంచేత వాళ్ళందరికీ కూడా ఆ డ్రింకింగ్ వాటర్ పర్పస్కి ఉపయోగపడేటువంటి ఫోర్స్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఏదైతే ఆరుతడి పంటలు కానీ ఇతరత్ర పంటలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసుకుంటూ కొంతమేర వాళ్ళు కూడా ఈ యొక్క సాగునీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ మించి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా మరి పెరిగేటువంటి అవకాశం కూడా ఫ్యూచర్లో ఉంటుంది. అంటే ఇట్లా చాలా బహుళ ప్రయోజనాలు, అంటే బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ప్రాజెక్ట్ అని అంటాం. కానీ చెక్ డ్యామ్ ద్వారా కూడా ఒక తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం కలిగేటువంటి విధంగా ఇటువంటి చెక్ డ్యామ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఇటువంటిది ప్రతి పది కిలోమీటర్లకో పదిహేను కిలోమీటర్లకో ఒక్కొక్క చెక్ డ్యామ్ని కనుక నిర్మాణం చేసుకున్నట్లయితే ఈ ప్రయోజనాలన్నింటినీ కూడా ఏదైతే వర్షం ద్వారా వచ్చేటువంటి అదనపు నీటిని నిల్వ చేసుకునేటువంటి విధంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క చెక్ డ్యామ్ను కూడా మనం తక్కువకి ఇంకా ఏమైనా చేయగలుగుతామా, ఏదైనా ఎట్లా అనేది కూడా కాస్ట్ కూడా అది కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ విషయం కూడా పరిశీలించి ప్రజలకు ఉపయోగపడిన విధంగా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎన్ఎస్పి మెయిన్ కెనాల్ నుంచి కూడా ఒక తూము లాంటిది ఉంటే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు కనీసం వాటర్ని కొంత వీళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే కేవలం ఏదో ఎస్కేప్ ద్వారానే మరి ఉపయోగం ఉంటుందని ఏదైతే చెప్పారో దాన్ని కూడా పరిశీలన చేస్తామని కూడా చెప్పి తెలియజేసుకుంటూ, నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి మరి యొక్క కెనాల్కి వాటర్ మనం రైట్ కెనాల్కి నీరు విడుదల విషయంలో కూడా చాలా సమస్య వస్తాయి. మొన్న మీ ఆంజనేయులు గారు కూడా నా మా మీద రోజు వెంటబడి వెంటబడితే మేము కూడా ఆ కృష్ణా బోర్డు మీటింగ్ కంటే అది లేట్ చేస్తే మళ్ళీ మా ఈఎన్సీ గారిని కూడా హైదరాబాద్ పంపించి అక్కడే కూర్చోబెట్టి ఆ రోజు ఐదు టీఎంసీలు నీరు తీసుకొచ్చి ఆ యొక్క రైట్ కెనాల్ ద్వారా మీకు దాహార్తిని కొంతమేర తీర్చడం, దాన్ని కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఈరోజు కూడా రివ్యూ మీటింగ్లో అటు కృష్ణా డెల్టా అదేవిధంగా ఇటు నాగార్జున సాగర్ మన రైట్ కెనాల్కి కూడా ఆ నీటిని కొంచెం కంటిన్యూ చేసుకుని త్రాగునీరు అవసరానికి ప్రథమ ప్రాధాన్యతనిస్తూ వాటర్ని ఉన్నంత వరకు ఎంతవరకు యూటిలైజ్ చేసుకోగలుగుతారో అది జిల్లా మరి సమీక్ష సమావేశంలో కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా మార్నింగ్ కూడా రివ్యూ చేసాం. ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం, అంచేత రైతు పక్షపాతి ప్రభుత్వంగా రైతులకు మేలు చేసేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.